వరేస అజ్జల్ బార్కోర్ రెడ్డి ఎందుకురా ఊడిపోయిన బాధలో ఉన్నా సరే ఇంకా జగన్మోహన్ రెడ్డిని అమరావతిలు తిట్టద్వ నేను ఎందుకు అన్నానంటే అన్నమాట నిన్న వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం ఒక ఫేక్ ప్రచారం కూడా చేసుకొచ్చారు ఏంటంటే పవర్ స్టార్ పేరుతో ఒక విస్కీని తీసుకొచ్చారు వైఎస్ఆర్సీపీ పార్టీ అఫిషియల్ పేజీలు కూడా వేశారు చదివి అనిపిస్తుంది చూడండి ఒకసారి పవర్ స్టార్ విస్కీ కూటమి ప్రభుత్వంలో కొత్త బ్రాండ్ నాణ్యమైన మద్యం అంటూ జన సైకిల్ని మెప్పించేలా పవర్ స్టార్ పేరుతో విస్కీని తెరపైకి తెచ్చిన చంద్రబాబు సర్కారు ఏపీ ఏపీలో మాత్రమే ఈ బ్రాండ్ అందుబాటులోకి నాణ్యమైన మద్యం అంటే ఇదేనా బాబు బాబు అంటూ ఒక ట్వీట్ వేసుకొచ్చారు దాని కింద కామెంట్లు చూస్తే సజ్జల భార్గవ రెడ్డి గారిని ఏమన్నట్ల ఆ వైసీపీ సోషల్ మీడియా అడ్మిన్ అవ్వడం అన్నాడు వాడిని కూడా ఏమన్నట్ల జగన్మోహన్ రెడ్డిని ఎల్కేలతో లకారాలతో సంబోధించి అమ్మ తిడుతున్నారు మామూలు భూతులు కదా నేను అందుకే అన్న అసలే మా అన్న ఊడిపోయిన బాధలో ఉన్నాడు మీరు ఇంకా అమలాక్కలు తెట్టించి మాకు అండి అని చెప్పేసి ఎందుకంటే ఈ బ్రాండ్ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై రెండులో తీసుకొచ్చాడు అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు దీనిపైనే ఏకంగా పవర్ స్టార్ అని పెట్టి నా పేరు మీద కూడా ఒక బ్రాండ్ తీసుకొచ్చాడంట ఈ పిచ్చినా కొడుకులు చేసే పనులు ఇలా ఉంటాయని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో మాట్లాడారు ఎదేమనుకుంటాడంటే జనం మర్చిపోతారులే జనానికి ఇవేమి గుర్తుండవు మనం ఎప్పట్లాగే మళ్ళీ విష ప్రచారాలు చేసేయచ్చు మళ్ళీ తప్పుడు ప్రచారాలు చేసేయచ్చు జనానికి తెలుసు వాళ్ళు సోషల్ మీడియాలో అట్ట కొడితే వచ్చేస్తుంది మన బతుకులన్నీ కూడా నువ్వు అనవసరంగా జగన్మోహన్ రెడ్డి మీద కక్ష పెంచేసుకున్నట్టున్నావు నేను జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా ఫస్ట్ ఈ బోకేదోవని ఆ పెద్ద ఎదువనే ఈ అంటే ఈ పిల్ల భార్గవ రెడ్డి గారు ఈయన్ని ఆ పెద్ద ఎదువంటే సజ్జాం రెడ్డి గారిని ఇద్దరిని తీసిపారు తప్పు వాళ్ళు ఇద్దరినీ తీసేస్తేనే కానీ నీకు పట్టింది దైద్దని వర్లుద్దాం నేను ఆ పోస్ట్ కింద చూసా దానికి కౌంటర్గా ఎవరైనా మాట్లాడుతారేమో కౌంటర్గా ఎవరైనా సమాధానం చెప్తారని చెప్పేసి అని దానికి కౌంటర్గా ఎవరైనా సమాధానం చెప్పడం మానేసి సమాధానం చెప్తూనే నిన్ను పచ్చి అమ్మనా అమ్మనాభూతులు తిడుతున్నారు జగన్మోహన్ రెడ్డిని అమ్మనాభూతులే ఎవరో ఓడిపోయినా కానీ సిగ్గుశారు ఇంకా రాలేదు ఇంకా ఇలాంటి లోఫర్ నా కొడుకుని సోషల్ మీడియా ఇన్ఛార్జీలుగా పెట్టుకొని ఇలాంటి విష ప్రచారాలు చేపెత్తున్నారని చెప్పేసి అని అమ్మనాభూతులు తిడుతున్నారు అయినా తప్పే ఉందరు వాళ్ళని కూడా తప్పులేదు డైరెక్ట్గా నువ్వే మీ దంపతులు ఇద్దరు కలిసి సాక్షి ఒకటి పెట్టేసుకొని సాక్షి పత్రిక ఉంది కదా మనకి డైరెక్ట్గా మీరు అందులోనే అబద్ధాలు చెప్తూ ఉంటే ఇంకా మా పెచ్చకపోతే కాకపోతే వాడేదో తిట్టిస్తున్నాడో వాడేదో ఏదో చేస్తున్నాడని చెప్పి అనుకోవడం కూడా తప్పే దీని వెనకాతలో కూడా నీ పాత్ర ఉంది ఇప్పుడు చూడు ఏమైంది మన విష ప్రచారాలు ఎందుకు చేయాలి అందరి చేత అమ్మ నా బూతులు ఎందుకు తిట్టించుకోవాలి ఒకసారి చదివి వినిపించినా సత్తా చదివి వినిపిస్తే ఆ బూతులు చదివి వినిపిస్తే చచ్చిపోవాలనిపిస్తుంది ఇక అన్ని పచ్చి బూతులు ఒకసారి చూడుకో గతంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు దీని గురించి నేను చెప్పాను కదా ఆ వీడియో కూడా ఒకసారి వినిపిస్తాను చూడండి విన్నావు కదా అంటే జనాలు మరి అంత గొర్రెలు కాదు జనాలకు అన్నీ తెలుసు ఎప్పుడు తీసుకొచ్చాడు ఏ బ్రాండ్ తీసుకొచ్చాడు రాష్ట్రంలో మనం దొరికే మద్యం ఏదైతే ఉందో నువ్వు అధికారంలో ఉన్నంతసేపు కూడా నాణ్యమైన బ్రాండ్లన్నీ పక్కకు తోసేసి నీకు నచ్చిన బ్రాండ్లు రోజుకొక బ్రాండ్ అనమాట అంటే ఏది ట్రెండింగ్లో ఉంటే ఇవాళ ఏదైనా ఒక వార్త ట్రెండింగ్లో ఉందనుకోండి నెక్స్ట్ డే ఉదయానికల్లా ఆ పేరుకి సంబంధించిన మద్యం బాటిల్ ఒకటి ఉదయం షాపులో దర్శనం ఇచ్చేసేది ఏ ఇష్యూ అయినా రానివ్వండి దేని గురించి అయినా రావండి అది తీసుకొచ్చి అక్కడ పెట్టేసి రాజధాని మీద ఇష్యూ అనుకోండి క్యాపిటల్ అని పెట్టేసి ప్రత్యేక హోదా గురించి కూడా ప్రత్యేక హోదా హోదా గురించి ఇష్యూ నడుచుంది అనుకోండి స్పెషల్ స్టేటస్ అని చెప్పేసి ఒక బ్రాండ్ వచ్చేసి తెల్లారి తడికి వచ్చేసి అవునా మధ్యాహ్నం మళ్ళీ చేసుకున్నాం మనం మరి ఎవరికి చెప్తున్నావు నువ్వు వేల పాఠాలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ చెప్తున్నావు నువ్వు ఇలాంటి విష ప్రచారాలు చెప్తే నీకు రా పదకొండు కూడా మిగలవు రావు కూడా జనాలు ఇప్పటికీ నీ ముఖాన్ని కాంట్రీని చుమ్మేస్తున్నారు సొంత నీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలతో సహా ప్రజల సంగతి పక్కన పెట్టు మీ పార్టీ నాయకులు మీ పార్టీ కార్యకర్తలే జగన్మోహన్ రెడ్డి ఎంత నీచుడు నికృష్టుడు అని చెప్పేసి అని మేము అనుకోలేదు మేము చాలా ఎక్కువగా ఊహించేసుకున్నాము పులివెందల పులి పులిబిడ్డ బొగ్గ అని చెప్పేసి అని అదేమీ లేదు ఇది ఉత్తు పిరికి సన్నాసిడు ఐదేళ్ల కాలం పాటు అధికారంలో ఉండి పీకింది సచ్చింది ఏమీ లేదు పప్పు బేళలాగా పనిచేశారని చెప్పి చెప్తున్నాడు ఈ ఆలోచి మళ్ళీ విష ప్రచారాలు చేస్తున్నాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏవైతే విష ప్రచారాలు చేశాడు బల్లి మొదలెట్టేశారు నిన్న నిన్న ఒక ట్వీట్ చూశాను నేను వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ప్రత్యేక హోదా గురించి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీలు పోరాటం నాకు ఆశ్చర్య వేసింది అన్నమాట ఐదేళ్ళ అధికారంలో ఉండి ఏం రా అంటే దానికి సమాధానాలు ఉండవు జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడ పోయింటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడావు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాట్లాడినా కానీ ప్రత్యేక హోదా ఇప్పుడు అవే పని కాదు మన దగ్గర బలం లేదు కేంద్రం దయా మనం జస్ట్ ఆ సార్ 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 అని చెప్పి అడుక్కుందాం మనం మన పరిస్థితి ఆ విధంగా ఉందని అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ఓడిపోయిన తర్వాత సడన్గా తెరమెతకి మళ్ళీ ప్రత్యేక హోదాని తీసుకొచ్చేశారు ఐదేళ్ల కాలంలో ఏ ఒక్క ఎంపీ కూడా ప్రత్యేక హోదా గురించి పార్లమెంట్లో మాట్లాడిన పాపాను పోల సరే అక్కడ దాకా వద్దు మీకు ఒక ఛాలెంజ్ మాట ఏంటంటే బీజేపీ ప్రవేశపెట్టే బిల్లుని ప్రవేశపెట్టే బిల్లుకి వ్యతిరేకంగా ఓటేయను సార్ పెద్దం వద్దు మీకు చిత్తశుద్ధి ఉన్నట్టే అలాంటి సాహసాలు చేయలేదనమాట ఇప్పుడైనా సరే రేపైనా సరే ఏదైనా బిల్లు ప్రవేశపెట్టింది అనుకోండి బీజేపీ కేంద్రం ఎమ్మటే ఆమోదం తెలిపేస్తారు ఎమ్మట ఊటేహత్తారు వెళ్ళి అలాగే ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద పాఠాలు ఓపెన్ చేస్తారు మేము పోరాటాలు చేస్తున్నాము మాకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలంటే ఎంతో ప్రేమ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి మరి ఐదేళ్ల కాలం పాటు ఏమైపోయింది అంటే దానికి సమాధానం చెప్పరు